అందరికీ నమస్తే అండి. నేను పెట్టిన ప్రతి వీడియోకి కూడా ఎంతోకొంత అందరికీ సాయం జరిగిందండి. అలాగే వీళ్ళకి కూడా సాయం జరిగిద్దని ఆశిస్తూ పెట్టాను. అలాగే వీళ్ళకి కూడా నేను ఊహించిన దానికన్నా ఎక్కువే సాయం జరిగిందండి. దాన్ని బట్టి నేను చాలా సంతోషిస్తున్నాను. అలాగే మీరు అందరూ సపోర్ట్ చేస్తే ఇంకా చాలా మందికి నేను సాయం చేస్తానని.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా మూర్తి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో ఒక నిరుపేద కుటుంబానికి సాయం చేయడం జరిగిందండి. అది అంటే కొంతమందిని చూసి మనం ఇన్స్పిరేషన్గా తీసుకుంటాం. అది మా స్కూల్లో చదువుతున్న విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రి అశోక్ అన్న, అతను ఆటో తోలుతాడండి. అతను కూడా బాగా నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. కానీ అతను ఏం చేస్తాడంటే, ఎవరైనా నిరుపేదలు కనపడినా, కాళ్ళు చేతులు లేని కనపడినా, నడుము జారిపోయి కాళ్ళు చేతులు యాక్సిడెంట్లో ఇబ్బంది పడిన వాళ్ళు చూసినా పాపం చలించిపోయి అతనికి వచ్చిన దాంట్లో కొద్దో గొప్ప సాయం చేయడానికి ముందుకు వస్తాడండి అశోక్. ఈరోజు ఒక కాలువ గట్టున పక్కన చిన్న టెంట్ వేసుకుని నిరుపేద కుటుంబంలో ఉన్న అడుక్కునే వ్యక్తి రమేష్ అనే, నురుకుర్తి రమేష్ అనే వ్యక్తికి ఈరోజు మా మూర్తి పబ్లిక్ స్కూల్ చిన్నారుల తరపున ఒక 20,000 రూపాయలు, అలాగే మా మూర్తి స్కూల్ తరపున నేను ఒక 30,000 రూపాయలు అతనికి చేయూతగా అందించడం జరిగింది. జరిగితే అతను బాగా నిరుపేద కుటుంబం అండి.
హాస్పిటల్కి వెళ్ళడానికి మేము ఆటో పురమాయించుకున్నామండి. ఆటో పురమాయించుకున్నప్పుడు అశోక్ గారని ఈయన పురమాయించుకున్నామండి, రాను పోను తీసుకురావడానికి. మరి అలాగే మేము హాస్పిటల్కి వెళ్ళాం, ఇంటికి వచ్చామండి. ఇంటికి వచ్చిన తర్వాత ఏటమ్మా అసలు నీ ప్రాబ్లం ఏంటని చెప్పి అడిగారండి ఆయన చేసిన వాళ్ళే. మరి అలాగే ఇలాంటి వ్యక్తులకి మనం సపోర్ట్గా ఉండాలి, సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేస్తే 10 మందికి కూడా ఉపయోగపడతారు. ఉపయోగపడి అలాగే నలుగురికి మేలు జరుగుతుంది. ఈ వీడియోల ద్వారాగా నలుగురికి తెలుస్తుంది కాబట్టి వాళ్ళు నలుగురు వీడియోలు చూసి వాళ్ళకి సాయం చేస్తారు. అలా చేయమని, సాయం చేయమని అడుగుతున్నానండి.
చేస్తున్న పనిబాట్లు మీరు సహాయము దయచేయండి. మీ మందిరంలో, మీ సన్నిధిలో ఒక గొప్ప సాక్ష్యం కలిగిన బిడ్డలుగా మీరు ఆశీర్వదించండి ప్రభా. వీరికి ఒక గృహం కావాలి, ఆ విషయాల్లో సహాయము దయచేయండి. ఇదిగో నాయన తండ్రి, అశోక్ గారిని బట్టి మీకు ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. మరి ఈ దీన కుటుంబానికి వారు ఎంతగానో సహాయపడుతూ ఉన్నారు ప్రభా. నాయన, వారిని మీరు దీవించండి. వారి
నేను చేసిన ప్రతి వీడియోకి కూడా మేలు జరిగిందండి, ప్రతి ఒక్కరికి కూడా. అలాగే వీళ్ళకి కూడా మేలు జరగాలని వీడియో పెట్టాను. దేవుని కృప వీళ్ళ మీద ఉండడం వల్ల వీళ్ళకి మేలు జరిగింది. అలాగే ఆవిడ ఆరోగ్యం కోసం, వాళ్ళకున్న ఇబ్బందుల కోసం మా స్నేహితుడు మేము వెళ్ళి ప్రార్థన చేయడం కూడా జరిగింది.